అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరచుతును కృషించిన వారిని అందరినీ నింపుతును ఇ ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై నాలుగో వచ్చిన నీ ప్రాణమునకు దేవుడు సేద బ్రతుకు బాటలో అలసిపోయి సొలసిపోయి భారముతో అప్పుల బాధ చేత అనారోగ్యంతో ముంగిపోతూ ఏ ఆదరణ లేక ఎటు తోచని పరిస్థితిలో డ్డుమిట్టు కదూ నీ దేవుడు నిన్ను చూస్తున్నాడు నీ సృష్టికర్త నీకు తృప్తినిస్తాడు నెమ్మదినిస్తాడు మనుషులను నమ్ముకోక నీ భారము ఎహోవా మీద మాట ఆయన నీ హృదయవాంఛలు తీరుస్తాడు కృషించిన బ్రతుకులను వికసింపచేయువాడు ఆయనే దేవుని ప్రార్థించు ఆయనను స్థుతించు అధైర్యపడకు దేవుడు నీకు తృప్తిపరిచి ఉజ్జీవమును సకల దీవెనలు నీకు దాయిచేయునుగాక ఆమె